సంస్థాపకులకు శ్రద్ధా సూచన. మిస్టర్ యాష్ ముఫరే గారు ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో ఒక శక్తివంతమైన అప్డేట్ను షేర్ చేశారు. ఈ ప్రకటనకు సంబంధించి ఏడు రోజుల ప్రత్యేక అవకాశం ఉంది. దయచేసి జాగ్రత్తగా చదవండి మరియు అందరితో పంచుకోండి. ముఖ్యమైన విషయాలు: ఆన్పాసివ్ ఖాతాలను తిరిగి యాక్టివ్ చేయడం జరగదు. కానీ ఎవరైనా విక్టరీ విత్ యాష్లో ఏ పేరు, ఏ ఖాతాతోనైనా చేరవచ్చు. టాప్ ప్లేస్మెంట్ పూర్తయిన తర్వాత లీడర్లు మిమ్మల్ని ఆహ్వానిస్తారు. లింకులు త్వరలో పంపబడతాయి. వాటి కోసం వేచి ఉండండి. ఇది కింది వారికి కూడా వర్తిస్తుంది: ఖాతా యాక్సెస్ కోల్పోయినవారు, ఈమెయిల్ లేదా పాస్వర్డ్లు మరిచిపోయినవారు, మరణించిన వారి కుటుంబమన్ని స్నేహితులతో ఆహ్వానిస్తారు. విక్టరీ విత్ యాష్ అనేది ఆన్పాసివ్ సభ్యులను వదిలిపెట్టడానికి కాదు. ఇది అందరినీ మరింతగా సిద్ధం చేయడానికి, వారి మైండ్ సెట్ను అప్డేట్ చేసేందుకు మరియు సానుకూల భావంతో భవిష్యత్తులోకి తీసుకెళ్లడానికి రూపొందించబడింది. మనం గతలోని తప్పు ఆలోచనలను, ప్రతికూల చర్యలను వదిలిపెట్టి ముందుకు సాగుతున్నాం. ఇది సబలీకరణ, ఎంపవర్మెంట్, రక్షణ, స్థిరత్వం మరియు అభివృద్ధి గురించినది. ప్రతికూలంగా ప్రవర్తించిన కొన్ని చెడువారు మాత్రం అడ్డుపడతారు, వెనక్కి వదిలిపెట్టబట్టారు. వారి చర్యలు గమనించబడ్డాయి. వారు అర్హత సాధించలేరు. వారికి శిక్ష ఏమిటంటే నిజాయితీగా, సానుకూలంగా, అంకితభావంతో ఉన్న స్థాపకులు విజయం సాధించడం చూడడం. విక్టరీ విత్ యాష్ అప్లికేషన్ ఇది జీవితంలో ఒకసారే లభించే అవకాశం. కేవలం ఏడు ప్రత్యేక రోజులు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. మీరు ఒకే ఖాతా, ఒకే గుర్తింపును ఎంచుకోవాలి. ఉద్దేశ్యం తొలగించడం కాదు, స్థాపకులను ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం. అర్హత సాధించిన వారు విక్టరీ విత్ యాష్ నుండి గ్రాడ్యుయేషన్ లింకులు పొందుతారు. మిస్టర్ ముఫరే గారి కొత్త కంపెనీలో అడుగు పెట్టడానికి సిద్ధం చేస్తాయి. మీరు ఖాతా కోల్పోయినా, పాస్వర్డ్ మరిచిపోయినా లేదా మీ స్పాన్సర్ మరణించినా విక్టరీ విత్ యాష్ ద్వారా మళ్లీ చేరే అవకాశం ఉంటుంది. ఆ క్షణం ఇంకో ఏడు రోజుల్లోపు రాబోతుంది. సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి మరియు మీ తోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.